40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం ఆయనది. కాపు కమ్యూనిటీలో బలమైన నేతగా పేరుంది. వరుసగా 5 సార్లు గెలిచి చరిత్ర సృష్టించారు. కాంగ్రెస్ హయాంలో చక్రం తిప్పారు. ఎన్నో దఫాలుగా మంత్రి పదవులను అలంకరించి ఓ వెలుగు వెలిగారు. బీజేపీకి రాష్ట్ర అధ్యక్షునిగా కూడా పనిచేశారు. గతమెంతో ఘనకీర్తిలా ఉంది ఆ నాయకుడి పరిస్థితి. ఆ నియోజకవర్గంలో ఏ పని కావాలన్నా ఓ షాడో ఎమ్మెల్యేను కలవాల్సిందేనంట. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు? ఎవరిని కలిస్తే పనులవుతాయి? ఓట్లేసి గెలిపించిన నేతను ప్రజలు కలవలేకపోవటానికి కారణమేంటి? వైసీపీ ఫైర్ బ్రాండ్ను ఓడించిన ఆ నాయకుడికొచ్చిన కష్టమేంటి?
పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. స్వాతంత్ర సమరయోధులు వావిలాల గోపాలకృష్ణ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అది. దివంగత నేత కోడెల శివప్రసాదరావు ఆ నియోజకవర్గం నుంచి గెలిచి నవ్యాంధ్రప్రదేశ్కు మొదటి స్పీకర్ అయ్యారు. గత సార్వత్రిక ఎన్నికల్లో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ కూటమి అభ్యర్థిగా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప అభ్యర్థి మాజీ మంత్రి అంబటి రాంబాబుపై అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. 1989లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మొదటిసారి పెదకూరపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసిన కన్నా లక్ష్మీనారాయణ అదే నియోజకవర్గం నుంచి వరుసగా 4 దఫాలుగా గెలుపొందారు. 2009లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిపించారు. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల వల్ల బీజేపీలో చేరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్ష పదవిని అలంకరించారు. ఆ తర్వాత టీడీపీలో చేరిన ఆయన సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి గెలుపొందారు. కన్నా లక్ష్మీనారాయణ రాష్ట్ర విభజనకు ముందు కూడా మంత్రివర్గంలో ఉన్నారు. ఆయన విభజన జరిగిన తర్వాత తొలుత వైసీపీలో చేరాలనుకున్న అనుకోని పరిస్థితుల్లో ఆయన బీజేపీలో చేరారు. ఆయన ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. కానీ రెండేళ్ల తర్వాత ఆయనను పదవి నుంచి తొలగించడంతో మనస్తాపం పొందిన కన్నా లక్ష్మీనారాయణ టీడీపీలో చేరారు. కానీ ఆయన జనసేనలో చేరతారని తొలుత అందరూ అనుకున్నప్పటికీ అందరి అంచనాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కన్నా చేరిన తర్వాత చంద్రబాబు కూడా ప్రియారిటీ ఇచ్చారు. కోడెల కుటుంబాన్ని కాదని చంద్రబాబు సత్తెనపల్లి టికెట్ను కన్నా లక్ష్మీనారాయణకు ఇచ్చారు. అయితే కూటమి అధిష్టానం కన్నాకు మంత్రి పదవి ఇవ్వాలన్నా జిల్లాలో కమ్మ సామాజిక వర్గం అడ్డుపడింది. మరోవైపు టీడీపీ కోటాలో దక్కించుకున్న ఇద్దరిలో నిమ్మల రామానాయుడు కాపు సామాజిక వర్గమైన 3 సార్లు గెలిచి పార్టీ కోసం నమ్మకంగా పనిచేశారు. పొంగూరు నారాయణ ఆర్థికంగా పార్టీని ఆదుకున్న వారిలో ఒకరు. ఇలా వీరిద్దరిని కాదని చంద్రబాబు కన్నా లక్ష్మీనారాయణకు స్థానం కల్పించలేకపోయారన్న వాదన ఉంది. ఎందుకంటే కాపు సామాజిక వర్గంలో ఎక్కువ మంది ఉండడం కారణంగానే కన్నా లక్ష్మీనారాయణకు కేబినెట్లో చోటు దక్కలేదు.
ఇదిలా ఉంటే సత్తెనపల్లి నియోజకవర్గంలో కన్నా అనుచరుడు ఒకరు షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారని తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆ షాడో ఎమ్మెల్యే బడా కాంట్రాక్టర్. ప్రస్తుతం నియోజకవర్గంలో చక్రం తిప్పుతున్నాడు. అలాగే ఆ ఎమ్మెల్యేకి ఎన్నికల ముందు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడంతో ఆయనకు పగ్గాలు ఇవ్వాల్సి వచ్చిందన్న టాక్ వినిపిస్తుంది. మరోవైపు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ తనయుడు కన్నా నాగరాజు నియోజకవర్గంలో సెటిల్మెంట్స్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో 2 నెలల నుంచి ఆయనని నియోజకవర్గానికి దూరంగా పెట్టారు. మంత్రి పదవి దక్కలేదన్న నిరాశలో ఉన్న కన్నాకు అతని కొడుకు వల్ల తనకు జరుగుతున్న డ్యామేజీ తీవ్రంగా బాధిస్తుందని చెబుతున్నారు. కాగా సత్తెనపల్లి నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నాయి. సత్తెనపల్లి రూరల్, ముప్పాల మండలం, రాజుపాలెం మండలంలో కాపు సామాజిక వర్గం అధికంగా ఉంది. రాజుపాలెం మండలం గతంలో పెదకూరపాడు నియోజకవర్గంలో ఉండేది. కన్నాకు పెదకూరపాడు నియోజకవర్గం కంచుకోటగా ఉండేది. ఆయనకు 2024 ఎన్నికల్లో రాజుపాలెం కాపు ఓటు బ్యాంకు కీలకంగా కలిసి వచ్చింది. అయితే ప్రస్తుతం ఎమ్మెల్యే సామాజిక వర్గంలో 2 గ్రూపులుగా ఏర్పడ్డారు. ఇది ఇలాగే కొనసాగితే ఎన్నికల నాటికి కన్నా పార్టీ మారే అవకాశం కనిపిస్తుంది. ఎన్నికల ముందు సత్తెనపల్లి సీటు కోసం డాక్టర్ కోడెల శివరాం హడావిడి చేసిన అధిష్టానం దానికి బ్రేకులు వేసింది. అనంతరం అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. దీంతో కోడెల శివరాంకు రాష్ట్ర కార్యదర్శి పదవి కట్టబెట్టింది. రాబోయే రోజుల్లో పార్టీ గుర్తిస్తుందని హామీ ఇచ్చింది. నియోజకవర్గంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రామస్వామి వర్గం, మరోపక్క కోడెల వర్గాలు ఉన్నాయి. మంత్రి పదవి రాలేదని అసంతృప్తిగా ఉన్న ఆ ఎమ్మెల్యే పార్టీ సభ్యత్వాలు వెనకబడడంతో అందరికీ సమన్యాయం చేస్తానని హామీ ఇచ్చి సభ్యత్వాల కార్యక్రమాన్ని ముగించారట. ఎన్నో ఆశలతో రాజకీయ బద్ధ శత్రువు టీడీపీ అధినేత చంద్రబాబు చెంత చేరిన మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ పరిస్థితి అగమ్య గోచరంగా మారిందన్న విమర్శలు వస్తున్నాయి. ఏదేమైనా రాబోయే రోజుల్లో కన్నా లక్ష్మీనారాయణను పార్టీ గుర్తించకపోతే అటు కాపు సామాజిక వర్గంలో కూడా నెగిటివ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీటన్నిటిని అధిష్టానం ఎలా పరిష్కరిస్తుందో వేచి చూడాలి.